హాయ్ అండి. ఏంట్రా బాబు మిరియాలు దంచుతుంది అనుకుంటున్నారా? చూడండి ఏం జరుగుతుందో. నేను ఒక వెరైటీగా చేశాను. బెల్లం, మిరియాలు దంచాను. అలాగే జిల్లేడు ఆకు, జిల్లేడు పాలతో జున్ను. అది ఏ పాలు? ఉప్మా బడిలో ఇచ్చిన పాల ప్యాకెట్ ఉంటుంది కదా, పాల ప్యాకెట్ పాలతో జున్ను. మీరు ఎప్పుడైనా చేశారా? నేను బొమ్మూరు నుంచి వచ్చిన దారిలో జిల్లేడు ఆకు తెచ్చి, కానీ ఇది ఒంటికి చాలా మంచిదండి జున్ను. వాతం అరిస్తుంది, బాడీలో ఉన్న వాతానికి అది ఇది అవుతుంది. జున్ను సక్సెస్ అయిందా లేదా అన్న టెన్షన్లో నేను చేశాను. పాలల్లో ఒక 3-4 చుక్కలు జిల్లేడు పాలు కలుపుకొని చేసాము. మిరియాలు బెల్లం అన్నీ వేసాం. బెల్లం వేసి టేస్ట్ చూశాను. చూస్తే ఇంకా పంచదార పడుతుంది అనిపించింది. కొద్దిగా పంచదార వేసాను. వేసి ఆ పాలన్నీ ఇంకొక చుక్క నీళ్ళు పోయకుండా చక్కగా జున్నుని కుక్కర్లో నీళ్ళు అడుగున పెట్టి బాక్సులో గట్టిగా మూత పెట్టి కుక్కర్లో పెట్టాను. జున్ను పాలు ఎలా తీయాలా అంటే గట్టిగా నొక్కు పెడితే చుక్కలు పడతాయండి, డ్రాప్స్ డ్రాప్స్. లేకపోతే అది గట్టిగా నొక్కి గట్టిగా అవి మొత్తం జిల్లేడు పాలు కాదండి, అంగనవాడి పాలు. అందులో ఒక 4 డ్రాపులు 5 డ్రాపులు వెయ్యాలి. ఈ మధ్యలో ఈ స్నాక్స్ ఉంది కదండి, ఇది ఏంటనుకుంటున్నారు? ప్రసాదం, ఉప్మా నూకతో చేసిన ప్రసాదం. నెయ్యి లేదనేసి మామూలుగా చేసినా నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు పాక్కొని వెళ్ళి మరీ తిన్నానంట ఈ యొక్క స్వీట్ని. నాకు అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఇష్టమే ఈ స్వీటు. లిమిట్ లిమిట్గా తిన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాకు ఇష్టంగా పెద్ద తెపాళ్ళు చేస్తే మొత్తం నేనే లాగించానంటే చిన్నప్పుడు. ఇప్పుడు అంత తినలేకపోతున్నాను. అందులో సగం తినేటప్పటికే కడుపు నిండుగా అనిపించి పక్కన పెట్టేశాను. కుక్కర్ రెడీ అయ్యిందండి. మూత తీసి చూద్దామా మన యొక్క జున్నుని. టేస్టీ టేస్టీగా వచ్చిందో కలబిలా వచ్చిందో టెన్షన్ టెన్షన్గా ఉంది. దాన్ని కొట్టేస్తున్నాను ఎలా పడితే అలాగా, వేడి వేడిగా ఉంది. తప్ తప్ తప్పుమని కొట్టేస్తున్నాను. చూద్దాం జున్ను. వావ్, చాలా బాగా వచ్చిందండి. నేను అనుకోలేదు అంగన్వాడి పాలతో ఇలా వస్తుందని. చెయ్యొచ్చు, పన్నీరే కాదు జున్ను కూడా చెయ్యొచ్చు. మీరు చేసుకొని తినండి. అది కూడా జిల్లేడు జున్ను చేసుకోండి, హెల్త్కి చాలా.